ఈరోజు ఫ్రూట్స్ గురించి చూద్దాము. ఫ్రూట్స్ గురించి ఏంటంటే మనము ఫ్రూట్స్ అసలు తినాలా లేదా, తింటే ఏ ఫ్రూట్స్ తినాలి, ఎప్పుడు తినాలి అనేది చాలా క్లియర్గా చూద్దాం. సో బేసిక్గా చెప్పాలి అంటే షుగర్కి, తేనెకి, బెల్లంకి, ఫ్రూట్స్కి ఏం డిఫరెన్స్ లేదు. ఎందుకంటే మనకు ఇవన్నీ ఫ్రూట్స్ నుంచే తయారు చేస్తారు కదా. సో ఫ్రూట్స్లో ఏదైతే ఉంటుందో మనకు సుక్రోజ్ అంటాం కదా, షుగర్లో కానీ తేనెలో కానీ బెల్లంలో కానీ అదే ఉంటుంది, దాన్ని కూడా సుక్రోజ్ అనే అంటాం అనమాట. సో ఫ్రూట్స్కి, ఈ బెల్లంకి, తేనెకి, చక్కెరకి అసలు ఏం డిఫరెన్స్ లేదు కార్బోహైడ్రేట్కి వచ్చేటప్పటికి. సో అడిషనల్గా ఫ్రూట్స్లో మనకు కొంచెం ఫైబర్ ఉండొచ్చు, లేకపోతే మినరల్స్ ఉండొచ్చు, విటమిన్స్ ఉండొచ్చు, ఫైటోకెమికల్స్ ఉండొచ్చు, ఇవన్నీ ఉంటాయన్నమాట. కాకపోతే బేసిక్గా కార్బోహైడ్రేట్ కంటెంట్ ఎస్పెషల్లీ సుక్రోజ్కి వచ్చేటప్పటికి సుక్రోజ్ అనేది మేజర్ రీజన్ అనమాట వెయిట్ పుట్ ఆన్ కావడానికి కానీ, సో అన్హెల్తీగా ఉండడానికి కానీ. దానికి కావాల్సిన దాంట్లో ఏం చేంజ్ లేదు, బెల్లము, తేనె, చక్కెరలో ఎంత ఉంటుందో దీంట్లో కూడా అంతే ఉంటుంది అనమాట. కాకపోతే ఫ్రూట్స్ని ఎప్పుడు తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోకూడదు అని మనము క్లియర్గా చూద్దాం. అసలు ఫ్రూట్స్లో ఉండేది ఏంటంటే గ్లూకోజ్ ప్లస్ ఫ్రక్టోజ్. గ్లూకోజ్ అనేది ఒక మోనోసాకరైడ్, ఫ్రక్టోజ్ అనేది ఒక మోనోసాకరైడ్, ఆ రెండు కలిసి సుక్రోజ్ వస్తుంది. సుక్రోజ్ అనేది మనం తింటాం అనమాట. సుక్రోజ్ తిన్నప్పుడు ఏమవుతుందంటే మన ఇంటెస్టైన్లో గ్లూకోజో ఫ్రక్టోజో విడిపోతుంది. విడిపోయినప్పుడు ఏమంటుందంటే ఈ గ్లూకోజ్ అనేది మన బాడీ మొత్తం మెటబలైజ్ అవుతుంది. సో గ్లూకోజ్ని మన రక్తంలోకి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్క బాడీ పార్ట్ తీసుకుంటుంది, లివర్ తీసుకుంటుంది, స్ప్లీన్, కిడ్నీ, సో మజిల్స్ అన్నీ దాన్ని అప్టేక్ చేస్తాయి అన్నమాట. ఇదంతా ఏమవుతుందంటే ఫ్యాట్గా కన్వర్ట్ అవుతుంది. ఫ్యాట్గా కన్వర్ట్ మళ్ళీ రెండుగా కన్వర్ట్ అవుతుంది. ఒకటేమో సబ్కుటేనియస్ అండ్ విజరల్ ఫ్యాట్ అంటాం. ఒకటి మన కడుపులో లావుగా అవుతుంది చూసారా ఒబేసిటీ ఉన్నప్పుడు, అట్లా ఆ ఫ్యాట్గా మారుతుంది. ఇంకోటి స్కిన్ కింద మారుతుంది అనమాట. చేతులు కానీ, కాళ్ళు కానీ, థైస్ కానీ, అబ్డామిన్ చుట్టూ స్కిన్ పైన పోయి అది డిపాజిట్ అవుతుంది. దాన్ని ఏమంటామంటే సబ్కుటేనియస్ ఫ్యాట్ అంటాం. ఇంకో కన్వర్ట్ అవుతుంది అనమాట, కొలెస్ట్రాల్గా కన్వర్ట్ అవుతుంది. కొలెస్ట్రాల్గా కన్వర్ట్ అయ్యి అది ఏమవుతుందంటే హార్ట్లోకి వెళ్ళి బ్లాక్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. సో అందుకే ఫ్యాట్ అనేది మంచిది కాదు. ఇంకోటి fructose. Fructose more dangerous than glucose. ఎందుకు ఫ్రక్టోజ్ డేంజరస్ అంటే ఈ ఫ్రక్టోజ్ అనేది ఓన్లీ లివర్లోనే మెటబలైజ్ అవుతుంది. లివర్లో ఫ్రక్టోజ్ ఏం చేస్తుందంటే ఫ్యాట్గా కన్వర్ట్ చేసి సో అది కొలెస్ట్రాల్గా ఒక్కొక్కసారి మారుతుంది. సో ఇవన్నీ ఏమవుతుందంటే ఫ్యాటీ యాసిడ్స్ వల్ల ఏమవుతుందంటే ఫ్యాటీ లివర్ రావడం, అట్లాంటి హార్ట్ బ్లాక్స్ రావడం ఫ్రక్టోజ్ వల్ల జరుగుతుంది అన్నమాట. ఈ సుక్రోజ్లో ఉన్న fructose is more dangerous than glucose అంటాం. ఎందుకంటే గ్లూకోజ్ అనేది బాడీ మొత్తం మెటబలైజ్ అవుతుంది, ఫ్రక్టోజ్ అనేది ఓన్లీ లివర్లో మెటబలైజ్ అవుతుంది. సో అందుకే ఏంటంటే ఫ్రక్టోజ్ అనేది మోర్ డేంజరస్ అనమాట. ఒకసారి ఫ్రక్టోజ్ గ్లూకోజ్ తింటే బాడీలో ఏమవుతుందంటే ఇన్సులిన్ రెస్పాన్స్ అనేది వస్తుంది. ఎప్పుడైతే బాడీలో ఇన్సులిన్ రెస్పాన్స్ అనేది వస్తుందో సో ఈ ఫ్రక్టోజ్ గ్లూకోజ్ ఫ్యాట్గా కన్వర్ట్ అయిపోతుంది. అదేవిధంగా ఇంకో చెడ్డ పని అది చేసేది ఏంటంటే ఇన్సులిన్ ఉన్నప్పుడు ఇన్సులిన్ కనుక మీ బ్లడ్లో ఉంటే ఫ్యాట్ అనేది ఇంకా బర్న్ కాదనమాట, మీకు ఫ్యాట్ నుంచి ఎనర్జీ రాలేదు.
ఎప్పుడు మీరు వెయిట్ తగ్గుతారు? ఫ్యాట్ని మీరు ఎనర్జీగా యూజ్ చేసుకున్నప్పుడు వెయిట్ తగ్గుతారు. మీరు కానీ గ్లూకోజ్ కానీ ఫ్రక్టోజ్ కానీ తీసుకుంటే ఇమీడియట్గా ఇన్సులిన్ రిలీజ్ అయ్యి ఈ ఇన్సులిన్ ఏం చేస్తుందంటే ఫ్యాట్ మెటబాలిజం లేకపోతే ఫ్యాట్ బర్నింగ్ని కంప్లీట్గా స్టాప్ చేస్తుంది అన్నమాట. అందుకు మనము ఈ సక్రోజ్కి దూరంగా ఉండాలి. ఈ సక్రోజ్కి దూరంగా ఉండాలంటే మెయిన్గా చేయాల్సింది ఏంటంటే ఫ్రూట్స్ మానేయాలి. సో లైఫ్ లాంగ్ మానేయాలి అంటే కాదనమాట. సో ఎప్పుడైతే మీరు వెయిట్ లాస్ కావాలి అనుకుంటారు, సో మీరు వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు ఫ్రూట్స్ అనేది కంప్లీట్గా స్టాప్ చేయాలి. ఒక్క ఫ్రూట్ కూడా తీసుకోకూడదు అనమాట. ఒక్కసారి మీరు వెయిట్ లాస్కి వెళ్ళిపోయి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ 100 kgs ఉన్నారు, వాళ్ళకి కావాల్సిన డిజైర్డ్ వెయిట్ 60 kgs వచ్చారనమాట. 60 kgs వచ్చిన తర్వాత కొన్ని ఫ్రూట్స్ తీసుకోవచ్చు. ఏవి అంటే బెర్రీస్ అంటామన్నమాట. స్ట్రాబెర్రీ, మల్బెర్రీ, బ్లాక్బెర్రీ, బ్లూబెర్రీ ఇవన్నీ ఉన్నాయి చూసారా. ఈ బెర్రీస్ అన్నీ ఒక మీకు డిజైర్డ్ వెయిట్ వచ్చిన తర్వాత అవి తీసుకోవచ్చు అనమాట. బెర్రీస్ ఎందుకు తీసుకుంటామంటే బెర్రీస్లో ఫ్రక్టోజ్ కంటెంట్ తక్కువగా ఉంటుంది, ఫ్రక్టోజ్ ఉండదు బెర్రీస్లో. అదేవిధంగా గ్లూకోజ్ కంటెంట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. సో బెర్రీస్లో ఫ్రక్టోజ్ ఉండదు, గ్లూకోజ్ కంటెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి ఈ బెర్రీస్ అన్నీ తీసుకోమంటాం. ఎప్పుడు కావాల్సిన వెయిట్ వచ్చిన తర్వాత అనమాట. వెయిట్ లాస్ జర్నీలో మాత్రం బెర్రీస్ కూడా ముట్టకూడదు. అదేవిధంగా బెర్రీస్ అయిపోయిన తర్వాత మీకు కావాల్సిన వెయిట్ వచ్చేసిందంటే నార్మల్ ఫ్రూట్స్, వేరే ఏ ఫ్రూట్స్ అన్నా వీక్లీ వన్స్ తినచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మామిడికాయ సీజన్ ఉంది, మామిడికాయ తినాలనుకో, మీకు కావాల్సిన వెయిట్ వచ్చిన తర్వాత వీక్లీ వన్స్ వేరే ఫ్రూట్స్ తినండి. ఈ ఫ్రూట్స్ కావాలంటే రెగ్యులర్గా తినచ్చు, బట్ వీక్లీ వన్స్ అనేవి నార్మల్ ఫ్రూట్స్ వీక్లీ వన్స్ తినాలి. ఓకే, సో అది గ్లూకోజ్ మెటబాలిజంలో ఫ్యాట్ లాస్లో చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏమేమి ఫ్రూట్స్ తినాలి, ఏమేమి తినకూడదు. సో ఫ్యాట్ లాస్ జర్నీలో కూడా కొన్ని ఫ్రూట్స్ తినచ్చు అనమాట. అవి ఏవి అంటే లో కార్బోహైడ్రేట్ ఫుడ్. అవి ఫస్ట్ ఏమంటామంటే మనము అవకాడో. అవకాడో అనేది ఒక ఫ్రూట్, బట్ చాలా క్యాలరీస్ తక్కువ ఉంటాయి. క్యాలరీస్ అంటే ఫ్యాట్ ఉంటుంది దాంట్లో, షుగర్ అనేది తక్కువ ఉంటుంది అనమాట. అవకాడోస్ వెయిట్ లాస్ జర్నీలో చాలా ఇంపార్టెంట్, అవకాడోస్ తినచ్చు. అదేవిధంగా గూస్బెర్రీ అంటారు అనమాట. గూస్బెర్రీ అంటే ఏంటంటే ఉసిరికాయ అనమాట. ఉసిరికాయని బాగా తీసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు అనమాట ఉసిరికాయలు, ఎందుకంటే దాంట్లో కూడా షుగర్ ఉండదు. అదేవిధంగా లెమన్, లైమ్, నిమ్మకాయ, లైమ్ అనమాట. ఆ రెండిట్లో కూడా షుగర్ అనేది చాలా తక్కువ ఉంటుంది కాబట్టి అది కూడా తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే స్టార్ గూస్బెర్రీ అంటాం. స్టార్ గూస్బెర్రీ అంటే ఈ ఉసిరికాయ చిన్న సైజ్ వస్తుంది, స్టార్ షేప్లో ఉంటుంది అనమాట. సో అవి కూడా బాగా తీసుకోవచ్చు. సో దాంట్లో కూడా చాలా తక్కువ ఉంటుంది. మీరు వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు తీసుకోవాల్సిన fruits avocado, gooseberry, lemon, lime, strawberry. For example lime juice తాగాలి లేకపోతే లెమన్ జ్యూస్ తాగాలి అనుకున్నారనుకోండి, బాగా లెమన్ పిండుకొని దాంట్లో సాల్ట్ వేసుకొని తాగండి, ఏం ప్రాబ్లం లేదు. లేకపోతే మీరు ఏదైనా పచ్చడి తినాలనుకున్నారు, గూస్బెర్రీ తినచ్చు. అవకాడోని మీరు టోస్ట్గా చేసుకోవచ్చు. అవకాడోతో కానీ, గూస్బెర్రీతో కానీ, లెమన్తో కానీ, లైమ్తో కానీ, స్టార్ గూస్బెర్రీతో కానీ మీకు ఎన్ని డిషెస్ మీకు ఆన్లైన్లో అవైలబుల్ ఉన్నాయో అవి చేసుకొని తినచ్చు. బట్ షుగర్ లేకుండా చూసుకోండి. ఇది ఫ్రూట్స్ గురించి. ఫ్రూట్స్ గురించి ఏం తినాలి, ఏం తినకూడదు, ఎప్పుడు తినాలి, ఎప్పుడు తినకూడదు. లివ్ లైక్ అన్ అనిమల్ అనేది నేను రాసిన బుక్. ఈ బుక్ ప్రతి ఒక్కరి లైఫ్లో చాలా ఇంపార్టెంట్. దీంట్లో ఏముంటుందంటే మెయిన్గా మనము ఇంకా మనిషి అగ్రికల్చర్ కానీ లేకపోతే అనిమల్ హస్బెండరీ కానీ స్టార్ట్ చేయక ముందు మన లైఫ్ ఎలా ఉండేది? ఒక అనిమల్ లాగా ఉండేది అనమాట అడవిలో. అటువంటి లైఫ్ స్టైల్ని మనము ఇప్పుడు సిటీలో ఉన్నా కానీ, టౌన్లో ఉన్నా కానీ, విలేజ్లో ఉన్నా కానీ అడాప్ట్ చేయగలమా? ఎలా అడాప్ట్ చేయాలి? మనం ఈ సిటీలో ఉన్నా కూడా మన పూర్వీకులు ఎలా నిద్రపోయారు, ఎలా డైట్ చేశారు, ఎలా ఎక్సర్సైజ్ చేశారు, ఎలా స్ట్రెస్లెస్ లైఫ్లో ఉన్నారు, ఎలా అడిక్షన్స్కి దూరంగా ఉన్నారు, దాన్ని మనం ఎలా అడాప్ట్ చేసుకోవాలనేది ఈ బుక్ అనమాట. ఈ బుక్ ఏంటంటే, ఈ బుక్ చదివితే you will become healthy and fit for ever. ఎప్పటికీ హెల్దీగా ఫిట్గా ఉంటారు. అదేవిధంగా ఈ బుక్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది, సింపుల్ లాంగ్వేజ్లో ఉంటుంది, అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఎక్కడ దొంగ ఇన్ఫర్మేషన్ ఉండదు. ఈ బుక్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం డైట్ గురించి కానీ, స్లీప్ గురించి కానీ, ఎక్సర్సైజ్ గురించి కానీ, లేకపోతే స్ట్రెస్లెస్ లైఫ్ గురించి కానీ, లేకపోతే అడిక్షన్స్ నుంచి ఎలా బయటికి రావాలనే దాని గురించి టాప్ సైంటిస్టులు ఎవరు ఉంటారో ఆ సైంటిస్టుల యొక్క రీసెర్చ్ పేపర్స్ బేస్ చేసుకొని రాసిన బుక్ ఇది. సో అథెంటిక్ ఇన్ఫర్మేషన్, అంతేకాకుండా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఎప్పుడో మన డాక్టర్లు, మన దొంగ బాబాలు 20 ఏళ్ళ ముందు, 40 ఏళ్ళ ముందు ఉన్న ఇన్ఫర్మేషన్ ఇంకా చెప్తున్నారు. అదంతా అవుట్డేటెడ్ ఇన్ఫర్మేషన్, రాంగ్ ఇన్ఫర్మేషన్. ఈ బుక్లో మీకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది. అదేవిధంగా ఫిట్ ఇన్ సిక్స్ అనేది ఒక ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ ఏంటంటే మీకు కావాల్సిన ఫిట్గా ఉండడం అనేది ప్రతి ఒక్కరి కోరిక ఉంటుంది. ప్రతి ఒక్కరు జనవరి 1గా డెసిషన్ తీసుకుంటారు. విత్ ఇన్ 6 months లోపల మీరు ఎలా ఫిట్గా తయారవడం అనేది ఈ ప్రోగ్రామ్ అనమాట. ఈ ప్రోగ్రామ్ అనేది healthy and fit in 6 months, 6 నెలల్లో మీరు ఫిట్గా ఎలా తయారు కావాలి, ఎలా ఉంటుందంటే చాలా ఈజీగా ఉంటుంది, ఈజీ టు ఫాలో, రిజల్ట్స్ అనేవి పర్మనెంట్గా ఉంటాయి. అంతేకాకుండా వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్ అనేది మీకు కావాల్సిన వెయిట్ ఎక్కువ ఉంటే వెయిట్ తగ్గడం కానీ, లేకపోతే అంత హెల్దీగా లేకపోతే హెల్దీగా మారడం కానీ వితిన్ 6 months మీరు కావచ్చు అనమాట. నెక్స్ట్ మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే 7997101779 కాంటాక్ట్ చేయండి. So we are Helseform Fitness. Get healthy and stay fit. Authentic knowledge, permanent result, easy to follow. Thank you.
Helseform Fitness.